Hi friends, Kola pest control Pulivendula, నేను నందాన్ని మాట్లాడుతున్నా. ఈరోజు చెన్నాడి కాలనీ దగ్గరికి వర్క్ చేయడానికైతే వచ్చాం చూడండి. ఇది ముందు జాగ్రత్తతో నైంటీ ఎంఎం పోరస్ పైప్ ముందు జాగ్రత్తతో చెదులకు బండల కిందనే వేయబడును. చూడండి, ప్రతి ఇంటికి ఈ పైప్ అనేది ప్రతి ఒక్కరూ కొత్త టెక్నాలజీతో వచ్చింది. ఇదైతే porous pipe ninety mm pipe వేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కొత్త ఇంటికి అనేది ఈ వర్క్ అయితే పక్కా చేపించుకోండి. ఇలా బయట ఒక బాక్స్ అనేది పెడతాము. దాంట్లో లైఫ్లో ఎప్పుడైనా కానీ కెమికల్ అనేది ఎక్కించుకోవచ్చు. లైఫ్ టైంలో లైఫ్ టైం అనేది ఈ పైప్ అనేది ఉంటుంది. లైఫ్లో త్రీ ఇయర్స్కి ఒకసారి, టూ ఇయర్స్కి ఒకసారి పక్కా కెమికల్ అనేది ఎక్కించుకోవచ్చు. ఈ పైప్ అయితే ఎందుకు పనిచేస్తుంది అంటే చెదులకు పక్కా చెదులు, చీమలు, టైల్స్లలో ఎస్ కటింగు టైల్స్ కనిపిస్తాం కదా సైడ్ బిల్ల, ఆ సైడ్ బిల్లలలో చెదులు అనేది చీమలు, చెదులు, జెర్లు అలాంటివి అనేది పోతుంటాయి. దానిల కోసం బండలు నగ్గకోకుండా ఈ వర్క్ అనేది చేపించుకున్నామంటే, ఎందుకంటే చీమలు పోయి బొక్కలు పెట్టి బండల లైఫ్లో బండలు నగ్గడం కూడా జరుగుతాయి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనతో వర్క్ చేయించుకుని కోట్ల నష్టాన్ని అరికట్టండి.